హాయ్, నమస్తే. నేను బండారు రామకృష్ణ. స్వర్ణ భారత ట్రస్ట్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను జర్మనీ దేశ ప్రతినిధుల సందర్శనలో భాగంగా సోలార్ పీవీ ఇన్స్టాలర్ విభాగాన్ని మరియు కోహెన్స్ ఫార్మా వారు నిర్వహిస్తున్న Doctor Yellapragada Subbarao Centre of Excellence in Pharma Manufacturing Skills training సెంటర్లో ప్రాక్టికల్ ల్యాబ్ను మరియు క్లాస్ రూమును సందర్శించడం జరిగింది. భారతదేశంలో సోలార్ ఇండస్ట్రీ అభివృద్ధి గురించి జర్మనీ ప్రతినిధుల బృందం అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ విభాగంలో ఇస్తున్న శిక్షణ మరియు ఉపాధి అవకాశములను ఆసక్తికరంగా తెలుసుకున్నారు. అలాగే ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ ట్రైనింగ్ ల్యాబ్లో మెడిసిన్ తయారీ విధానాన్ని గ్రామీణ ప్రాంత యువతకు నేర్పించడం చాలా అభినందనీయమని, ఈ స్కిల్ సెంటర్ సందర్శన తమకు ఎంతో సంతృప్తినిచ్చిందని స్వర్ణ భారత ట్రస్ట్ యాజమాన్యానికి ధన్యవాదములు తెలియజేశారు. Thank you.